మన భారతదేశంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి హిందూ దేవాలయాలు కూడా ఎన్నో ఉన్నాయి. కొన్ని దశాబ్దాల క్రితం నిర్మించిన దేవాలయాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎంతో ప్రాచుర్యంలో ప్రసిద్ధి చెంది ఉన్నాయి. కానీ మన హిందూ దేవాలయాలు భారతదేశంలో ఉండటం సర్వసాధారణమే. కానీ మన హిందూ దేవాలయాలు ఒక్క భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాలలో కూడా ఉన్నాయని మీకు తెలుసా? ఇతర దేశాలలో ఉన్న భారతీయ దేవాలయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. angkor wat. ఈ దేవాలయం కంబోడియాలో ఉంది. ప్రపంచంలో కల్లా అతిపెద్ద దేవాలయాలలో ఇది ఒకటని చెప్పవచ్చు. ఈ దేవాలయంలో పన్నెండవ శతాబ్దం వరకు విష్ణువును పూజించేవారు. తర్వాత బుద్ధుణ్ణి పూజిస్తున్నారు. నారాయణన్ అక్షరదం. న్యూజెర్సీలో ఉన్న ఈ దేవాలయం నూట అరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ దేవాలయంలో రాధాకృష్ణులు, సీతారాములు, శివపార్వతులను పూజిస్తారు. జెసాహిక్ ఆలయం. ఇండోనేషియాలో ముస్లింలు ఎక్కువగా ఉన్నప్పటికీ ఈ దేశంలో యాభై ఎకరాలలో ఈ దేవాలయం విస్తరించి ఉంది. ఇక్కడ విష్ణువు, శివుణ్ణి పూజిస్తారు. ప్రంబనన్. ఇండోనేషియాలో హిందువులు తక్కువగా ఉన్నప్పటికీ అక్కడి వారి రెండు వేల కరెన్సీపై వినాయకుడి ఫోటో ఉంటుంది. దాదాపు ముప్పై ఏడు ఎకరాలలో త్రిమూర్తుల దేవాలయాలను నిర్మించి ఉన్నారు. బాప్స్ శ్రీ స్వామి నారాయణ మందిరం. ఇక్కడ పద్దెనిమిది ఎకరాలలో నారాయణస్వామి దేవాలయం నిర్మించి ఉన్నారు. బటుగుహలు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం మలేషియాలో ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అత్యంత ఎత్తైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహంతో పాటు యాభై అడుగుల ఎత్తులో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. శ్రీ శివ విష్ణు ఆలయం. ఆస్ట్రేలియాలో ఉండే అతిపెద్ద హిందూ దేవాలయాల్లో శివుడు, విష్ణు దేవాలయాలు ప్రసిద్ధి చెందినవి. హోలీ మరియు దీపావళి పండుగలను ఈ దేవాలయాలలో ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. మహేశ్వరనాథ్ ఆలయం. మారిషస్ దీవుల్లో దాదాపు పది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయంలో శివుణ్ణి పూజిస్తారు. ఇక్కడ తెలుగువారు ఎక్కువగా ఉండటం వల్ల పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో కల్కత్తా నుంచి వెళ్లిన అల్లా కన్నూయా పాండిట్ ఆలయాన్ని నిర్మించారు. స్వామి నారాయణ్ ఆలయం. పాకిస్తాన్లో ఉన్న హిందూ దేవాలయం నారాయణస్వామి దేవాలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ముస్లింలు సైతం ఈ దేవాలయానికి వెళ్తుంటారు. హిందూ సంప్రదాయాలను గౌరవించే దేవాలయాలు కేవలం భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో ఉండటంతో మన దేశ సంస్కృతిని ఇతర దేశాలలో కూడా చాటి చెబుతోందని చెప్పవచ్చు.